Hi friends, welcome to J V Aspirants YouTube channel G K and current affairs. And ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, అండ్ చాలామంది కూడా బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసి పెట్టలేదు, అందుకని వాళ్ళకు నోటిఫికేషన్స్ వెళ్ళడం లేదు, అందుకని వాళ్ళు వీడియోస్ అయితే చూడట్లేదు. So please try to subscribe bell icon also. Okay friends, so ఈ వీడియోలో మనము భారత్ మరియు అంతర్జాతీయ అంశాలు, so India and international relations గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియో వచ్చేసి పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలకు సంబంధించి. సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది. మీరు ప్రతి నోటిఫికేషన్ చూడండి, ఎగ్జామ్స్కి సంబంధించి ప్రతి నోటిఫికేషన్లో కూడా ఇండియా అండ్ ఇంటర్నేషనల్ లేదంటే భారత్ మరియు అంతర్జాతీయ అంశాలు అనేటువంటి టాపిక్ వస్తుంది. సో చాలా ఇంపార్టెంట్ ఈ యొక్క టాపిక్ అనేది. సో ఈ వీడియో అయితే చివరి దాకా చూడండి, తప్పనిసరిగా మీకు ఇండియా అండ్ ఇంటర్నేషనల్ సంబంధించిన అంశాలు, జనవరికి సంబంధించిన అంశాలు పూర్తిగా ఇందులో డిస్కస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకి తెలిపోదాం. సో ఇందులో ఫస్ట్ టాపిక్ వచ్చేసి, సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అండ్ మన ఛానల్ అనేది కూడా గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇండియా ఇంటర్నేషనల్ సంబంధాలకు సంబంధించి ఫస్ట్ టాపిక్ వచ్చేసి నేపాల్ నుండి పదివేల మెగావాట్ల విద్యుత్ దిగుమతి. సో ఇండియా అంటే ఇంటర్నేషనల్ ఏంటి? ఇండియా అండ్ ఇంటర్నేషనల్ అంటే మీకు తెలుసు కదా, భారత్ మరియు వివిధ దేశాలతో ఉన్నటువంటి సంబంధము, అలాగే అంతర్జాతీయ అంశాలతో ఇండియాకు ఉన్నటువంటి లింకులు ఏంటి అనేది ఈ టాపిక్. సో ఇక్కడ నేపాల్ అండ్ ఇండియాకు సంబంధించి డిస్కస్ చేస్తున్నాం. సో వచ్చే పదేళ్ల పాటు పదివేల మెగావాట్ల విద్యుత్తును దిగుమతి చేసుకోవడానికి ఇటీవలే ఏ దేశంతో భారతదేశం ఒప్పందం కుదుర్చుకుంది అని మీకు ఎగ్జామ్లో అడుగుతారు. సో ఏ దేశం అంటే నేపాల్ అండ్ ఇండియా. ఓకే, అంతే, ఇంకా మనకి ఎక్కువ ఏం అడగరు. అండ్ ఒకవేళ డెప్త్గా అడిగితే ఎన్ని మెగావాట్ల విద్యుత్తు అండ్ ఈ దీనిపై సంతకాలు ఎక్కడ జరిగాయి. సో ఎక్కడ జరిగాయంటే కాఠ్మాండ్లో ఈ యొక్క రెండు దేశాల విదేశాంగ మంత్రులు సంతకాలు అనేవి చేయడం జరిగింది. సో ప్రజెంట్ ఇండియా విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్గా ఉన్నారు, జయశంకర్. ఓకే, అండ్ నేపాల్ అభివృద్ధి చేసినటువంటి మునాల్ అనేటువంటి శాటిలైట్ ప్రయోగంపై కూడా ఒప్పందం జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంట్ మీకు. మునాల్ అనేటువంటి శాటిలైట్ ఇండియా మరియు ఏ దేశంపై ఇటీవల ఒప్పందం జరిగిందంటే నేపాల్. ఓకే, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అలాగే నేపాల్లో విధ్వంసం సృష్టించినటువంటి భూకంపం సాయం కింద భారతదేశం ఎన్ని మిలియన్ డాలర్లు అందించిందంటే seventy five point eleven million డాలర్లు సహాయం అందించింది. సో ఫస్ట్ టాపిక్ మీకు చాలా బుల్లెట్ పాయింట్స్ ఉన్నాయన్నీ కూడా ఇక్కడ. So important. Okay, next topic. So ఇది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి ఇష్యూ. సో దక్షిణ ధ్రువంలో పోలార్ ప్రీత్ విజయయాత్ర, అంటార్కిటికా అన్వేషణతో పోలార్ ప్రీత్గా పేరు తెచ్చుకున్నటువంటి బ్రిటిష్ ఎక్కువ ఆర్మీ అధికారి కెప్టెన్ హర్ప్రీత్ సింగ్ చాందీ కెప్టెన్ హర్ప్రీత్ చాందీ మరో రికార్డునైతే నెలకొల్పడం జరిగింది. ఏంటంటే ఆ యొక్క రికార్డు దక్షిణ ధ్రువంపై ఒంటరిగా వేగవంతంగా అన్వేషణ పూర్తి చేసుకున్నటువంటి మహిళగా చరిత్ర సృష్టించారు ఈ యొక్క కెప్టెన్ హర్ప్రీత్ చాందీ. యాక్చువల్లీ మే బ్రిటన్ బ్రిటన్కి సంబంధించినటువంటి ఆర్మీ అధికారి. సో ఇది ఇండియా అనేటువంటి లింక్తో మీకు పేరు కూడా అదే విధంగా కనిపిస్తుంది కదా, సో అందుకని ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం friends. Okay, and next topic చూద్దాం.
సో ప్రతి సంవత్సరం కూడా జనవరిలో ఇండియా అండ్ పాకిస్తాన్లో కూడా అణు కేంద్రాల జాబితాను ఇచ్చిపుచ్చుకోవడం అనేది సాంప్రదాయంగా వస్తూ ఉంది. సో అణు కేంద్రాలకు దానికి సంబంధించినటువంటి సదుపాయాలపై దాడిని నిషేధించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కుదిరిన ఒప్పందం ప్రకారం అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ రెండు దేశాలు ఇండియా అండ్ పాకిస్తాన్లో ఈ యొక్క అణు కేంద్రాల జాబితాను ఇచ్చిపుచ్చుకోవడం అనేది సాధారణంగా జరుగుతున్నటువంటి విషయం ఫ్రెండ్స్. ఓకే, అండ్ సో మరొకటి నెక్స్ట్ టాపిక్ అమెరికాకు సంబంధించిన ఇంటర్నేషనల్ అఫైర్ ఇది. సో పశ్చిమాసియాలో పది ఏళ్ళు మరో అమెరికా పాగా వేయనుంది, మరో పదేళ్ల పాటు అమెరికా పాగా వేయనుంది. సో ఏంటి విషయాలనేది చూద్దాం. సో అమెరికా సేనలు పశ్చిమాసియాలోనే మరో పది ఏళ్ళు అంటే టెన్ ఇయర్స్ పాటు కొనసాగనున్నాయి. సో ఈ మేరకు సంబంధించి ఖతార్లో ఉన్నటువంటి స్థావరాన్ని కొనసాగించేందుకు ఒప్పందం కుదిరింది. ఇండి అమెరికా అండ్ ఖతార్కు సంబంధించినటువంటి అంశం ఇది. పశ్చిమాసియాలో అమెరికాకు ఇదే అతిపెద్ద సైనిక స్థావరం. సో ఇంపార్టెంట్ ఇది. సో మీకు ఎగ్జామ్లో అడుగుతారు క్వశ్చన్. సో అమెరికాకు పశ్చిమాసియాలో అతిపెద్ద సైనిక స్థావరం ఏ దేశంలో ఉందంటే ఖతార్. సో ఎందుకు వార్తలు నిలిచిందంటే మరో పది సంవత్సరాల పాటు ఈ యొక్క ఆర్మీ అధికారులు అక్కడ ఉండటానికి ఇటీవల ఒప్పందం అయితే కుదిరింది. సో దాదాపు పదివేల మంది సైనికులు ఉంటారని ఇక్కడ అంచనా. ఓకే ఫ్రెండ్స్, అండ్ వాషింగ్టన్ గగనతల ఆపరేషన్లకు కూడా ఇది చాలా కీలకమైనటువంటి స్థావరం అన్నమాట, సైనిక స్థావరం. అండ్ ఇక్కడ ఉన్నటువంటి స్థావరం పేరు ఏంటంటే ఏఐ ఉదీద్ ఎయిర్ బేస్ అని పిలుస్తారు. ఏఐ ఉదీద్ ఎయిర్ బేస్. అండ్ ఇక్కడ దాదాపు పదివేల మంది సైనికులు ఉంటారు. ఖతార్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిర్మించింది ఈ యొక్క ఏఐ ఉదీద్ ఎయిర్ బేస్ను దాదాపు వన్ బిలియన్ డాలర్తో. సో అక్కడ ఈ యొక్క అమెరికా కూడా పాగా వేస్తూ వస్తుంది. Okay friends, so next, so ఎప్పటి నుంచి ఈ యొక్క స్థావరాన్ని అమెరికా యూజ్ చేసుకుంటుందంటే రెండు వేల ఒకటి నుండి యూజ్ చేసుకుంటుంది. నెక్స్ట్, పదివేల మంది ఖైదీలకు ఇటీవల ఏ దేశము క్షమాభిక్ష ప్రసాదించింది అని అడుగుతారు మీకు ఎగ్జామ్లో, మయన్మార్ దేశము. సో బ్రిటన్ స్వాతంత్రం నుండి పొంది డెబ్బై ఏళ్ళు డెబ్బై ఆరేళ్ళు అవుతున్నటువంటి సందర్భంగా ఈ యొక్క మయన్మార్ మయన్మార్ ఏం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుందంటే పదివేల మంది ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించాలని ఆ యొక్క సైనిక ప్రభుత్వం, ప్రజెంట్ మయన్మార్లో సైనిక ప్రభుత్వం అయితే నడుస్తుంది. సో ఆ యొక్క ప్రభుత్వం ఇలా పదివేల మందికి క్షమాభిక్ష పెట్టింది friends. Okay, and next topic చూద్దాం. So India and Guyana, India and గయానాకు సంబంధించినటువంటి ఒక రిలేషన్ ఇది, ఒక అగ్రిమెంట్. ముడి చమురు, సహజ వాయువు, సౌరశక్తి, జీవ ఇంధనాల రంగంలో ఐదు సంవత్సరాల పాటు పరస్పరం సహకరించుకోవడానికి దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి గయానా మరియు భారతదేశంల మధ్య కుదిరినటువంటి ఒప్పందానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో ఇక్కడ మనం ప్రతి పాయింట్ డిస్కస్ చేస్తున్నాను, స్లో అయినా కూడా. Five years India and Guyana. And చెప్పాం కదా, సో మళ్ళీ రిపీట్ చేయడానికి అయితే మనకు టైం ఉండదు, ఎందుకంటే ఎక్కువ అనేది వీడియో వీడియో అనేది ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు అర్థం కాకపోతే రివైజ్ చేసి చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ గయానాలో ఉన్నటువంటి చమురు నిక్షేపాల ఉనికి వెలితీత, అలాగే ఇంధన ఉత్పత్తి, శుద్ధి తదితర కార్యకలాపాల్లో భారతీయ కంపెనీలు భాగస్వామ్యం కావడానికి ఈ యొక్క ఒప్పందం అయితే దోహదపడుతుంది. అండ్ ఇక్కడ గయానాకు సంబంధించి ఒకసారి పాయింట్స్ చూద్దాం. క్యాపిటల్ వచ్చేసి జార్జ్ టౌన్ అండ్ కరెన్సీ వచ్చేసి డాలరు. అండ్ ప్రజెంట్ ప్రెసిడెంట్గా ఈ యొక్క ఒప్పందం నాటికి ఎవరున్నారంటే ఇర్ఫాన్ అలీ ఉన్నారు, ఇర్ఫాన్ అలీ. ఓకే, మరొకటి important India and international. Bharat మరియు మారిషస్ దేశాల మధ్య చిన్న ఉపగ్రహం తయారీకి, దానిని ఇస్రో ద్వారా అంతరిక్షంలో ప్రవేశపెట్టడానికి కుదుర్చుకున్నటువంటి అవగాహన ఒప్పందానికి కేంద్ర కేబినెట్ అనేది కేంద్ర మండలి ఆమోదం తెలిపింది. అండ్ దీనికి సంబంధించిన బడ్జెట్ ఎంత అయ్యే ఛాన్స్ అయితే ఉందంటే ఇరవై కోట్ల రూపాయలు. సో ఇండియా ఈ యొక్క వ్యయాన్ని భరిస్తుంది. సో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ ట్రెండింగ్లో బాయ్కాట్ మాల్దీవులు. సో మీరు ఎగ్జామ్లో ఈ టాపిక్ సంబంధించి క్వశ్చన్ లేకుండా అయితే క్వశ్చన్ పేపర్ ఉండదు. ఇండియా అండ్ లక్షద్వీపులు, అలాగే ఇండియా అండ్ కెనడా, ఇలాంటివి మనకు రీసెంట్గా వార్తలు నిలిచాయి కదా. అలాగే India and France, India and Britain. So ఇక్కడ ఏంటంటే India and Maldive sorry India and మాల్దీవులు ఎందుకు ఇటీవలే ఈ యొక్క సమస్య రెండు దేశాల మధ్య ఒక సమస్య వచ్చింది ఏంటంటే ఈ యొక్క పర్యటనకు సంబంధించి రీసెంట్గా లక్షద్వీపులో ప్రైమ్ మినిస్టర్ మోడీ పర్యటించినప్పుడు ఆ యొక్క లక్షద్వీపులకు రండి అందరూ, సో ఇక్కడ చాలా టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి, ఇక్కడ సందర్శించండి అని చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క మాల్దీవుల్లో ముగ్గురు ఆ మంత్రులు ఏం చేశారంటే ఫస్ట్ మీరు క్లీన్గా పెట్టుకోండి ఈ యొక్క లక్షద్వీపులను, అక్కడ సదుపాయాలు సరిగా లేవు అని కొంచెం రివర్స్గా మాట్లాడతారనమాట. సో దానికి ఫైర్ అయినటువంటి ప్రైమ్ మినిస్టర్ మోడీ, అలాగే ఇండియా ఫేమస్ యాక్టర్స్ అయితేనేమి యాక్టర్స్ అయితేనేమి వాళ్ళు ఏం చేశారంటే బాయ్కాట్ మాల్దీవులు అనేటువంటి ఒక హ్యాష్ ట్యాగ్ను తీసుకురావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి అంశమే ఇదంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, అండ్ దీనికి మాల్దీవులు ఒకసారి క్యాపిటల్ వచ్చేసి మాలే అండ్ కరెన్సీ వచ్చేసి రూఫియా. అండ్ ప్రజెంట్ ఈ యొక్క ప్రెసిడెంట్గా ఎవరున్నారంటే మహమ్మద్ ముయిజు. సో డెఫినెట్గా అడుగుతారు చూడండి, ఎందుకంటే ఈయన వచ్చినట్టు ఈయన నూతనగా ఎన్నికైన తర్వాతనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి. ఎందుకంటే మహమ్మద్ ముయిజు అనేటువంటి వ్యక్తి చైనాకు సంబంధించినటువంటి చైనాకు అనుకూలవాదిగా అని పేరుంది. ఓకే, అండ్ ఈ యొక్క మాల్దీవులు మరియు మన ఇండియాకు సంబంధించి లక్షద్వీపుల మధ్య వివాదం అనేది చాలా వివాదాస్పదంగా మారిపోయింది. సో ఎందుకంటే భారత పర్యాటకంపై మాల్దీవుల మంత్రులు చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలతో ఈ యొక్క బాయ్కాట్ మాల్దీవ్స్, సో ఇందాక డిస్కస్ చేసాం కదా అవన్నీ కూడా. సో ఇక్కడ ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో ప్రజెంటు మాల్దీవుల రాయబారిగా ఎవరున్నారంటే ఇబ్రహీం షాహీబ్, ఇబ్రహీం షాహీబ్ ఉన్నారు. అండ్ మాల్దీవులో భారత రాయబారిగా ఎవరున్నారంటే మును మహవార్, మును మహవార్ ఇంపార్టెంట్ అడిగే ఛాన్స్ అయితే ఉంది. అండ్ దీనికి సంబంధించి ఒక డేటా ఒకసారి డిస్కస్ చేద్దాము. రెండు వేల ఇరవై మూడులో రెండు పాయింట్ తొమ్మిది లక్షల మంది భారతీయులు మాల్దీవుల్లో పర్యటించారు. అంటే టూరిజం మాత్రమే. సో ఫేమస్ మన ఇండియాలో దాదాపు మ్యాక్సిమం అందరూ కూడా ఈ యొక్క మాల్దీవులకి వెళ్ళిపోతూ ఉంటారు, మీకు తెలిసిన విషయమే. అండ్ చూస్తూ ఉంటారు మీరు రీల్స్ అలాంటివి.
అంటే రెండు వేల ఇరవై రెండులో రెండు పాయింట్ నాలుగు లక్షల మంది భారతీయులు మాల్దీవులకు వెళ్ళారు. అండ్ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చేసి రెండు పాయింట్ వన్ వన్ లక్షల మంది ఈ యొక్క మాల్దీవుల్లో పర్యటించారు. అండ్ మాల్దీవులకు పర్యాటకుల్లో భారతీయుల సంఖ్య అత్యధికమని కూడా ఆ దేశం ఎప్పుడో కూడా చెప్పింది. అండ్ ఇప్పుడు ఈ యొక్క ఇండియా అండ్ ఇంటర్నేషనల్ సంబంధించి లక్షద్వీపుల్లో నిర్లవరీకరణకు నిర్లవణీకరణకు ఒక ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో ఏంటి ఈ యొక్క నిర్లవణీకరణ అంటే ఒకసారి డిస్కస్ చేద్దాం. సో సముద్రపులో సముద్రపు నీటిలో ఉన్నటువంటి లవణాలను తొలగించి వాటిని తాగేందుకు వీలుగా మార్చే ప్రక్రియనే ఈ యొక్క నిర్లవణీకరణ అంటారు. దాన్నే డీశాలినేషన్ అంటారు. సో దీన్ని చేపట్టడానికి ఇటీవల ఈ యొక్క లక్షద్వీపుల్లో ఒక దేశం అయితే ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క నిర్లవణీకరణకు లేదా డీశాలినేషన్ ప్రక్రియకు ఏ దేశము అని అడుగుతారు మీకు ఎగ్జామ్లో, ఇజ్రాయెల్ దేశము. సో ఎందుకు ఈ యొక్క చర్యను చేపట్టారంటే రీసెంట్గా మనకు లక్షద్వీపులు అలాగే ఈ యొక్క మాల్దీవులకు మధ్య ఈ యొక్క ట్రాసెస్ అయితే రావడం జరిగింది కదా. సో అందుకనే లేటెస్ట్గా ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇజ్రాయెల్ ఏం చేసిందంటే నిర్లవణీకరణ చేపడుతున్నాము లక్షద్వీపులో అని ప్రకటించింది. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మరొకటి important topic. So after twenty two years తర్వాత మన ఇండియన్ డిఫెన్స్ మినిస్టరు బ్రిటన్లో పర్యటించారు. దాదాపు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఒక రక్షణ శాఖ మంత్రి బ్రిటన్లో పర్యటించారు. సో ప్రజెంట్ డిఫెన్స్ మినిస్టర్ ఎవరున్నారంటే రాజ్నాథ్ సింగ్ ఉన్నారు. రాజ్నాథ్ సింగ్ రీసెంట్గా జనవరి ఇరవై రెండున భారత రక్షణ శాఖ మంత్రి ఆ యొక్క దేశంలో పర్యటించడం జరిగింది. సో ఫస్ట్ ఈయన తర్వాత ఇరవై రెండేళ్లకు ముందు ఎవరు పర్యటించారంటే రెండు వేల రెండులో జనవరి ఇరవై రెండున భారత రక్షణ శాఖ మంత్రిగా అప్పుడు ఉన్నటువంటి వ్యక్తి జార్జ్ ఫెర్నాండెజ్ జార్జ్ ఫెర్నాండెజ్ బ్రిటన్లో పర్యటించారు. సో ఆ తర్వాత మళ్ళా ఇరవై రెండు సంవత్సర సంవత్సరాల తర్వాత రాజ్నాథ్ సింగ్ పర్యటించారు. సో ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. అండ్ బ్రిటన్ రక్షణ మంత్రి ఎవరు అని అడిగే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి Grant Shapps Grant Shapps. Okay, and next topic. So కుక్క మాంసం వినియోగంపై దక్షిణ కొరియా నిషేధం. సో ఇటీవల ఏ దేశము కుక్క మాంసం వినియోగంపై నిషేధం విధించింది అని అడుగుతారు మీకు ఎగ్జామ్లో. సో ఏ దేశం అంటే దక్షిణ కొరియా. దక్షిణ కొరియా మీకు ఎగ్జామ్లో direct answer. Okay okay and ఏంటి యొక్క టాపిక్ టాపిక్ అంత అవసరం లేదు మనకి, ఇది జస్ట్ అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ భారతీయ విద్యార్థులకు స్టడీ పర్మిట్లను తగ్గించిన కెనడా. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, కెనడా అండ్ మాల్దీవులు ఈ రెండుకు సంబంధించిన ఇండియా అండ్ ఇంటర్నేషనల్ బాగా ఫోకస్ చేయండి. అండ్ మీకు చాలాసార్లు నోట్స్ కూడా ఇచ్చాం కదా ఆ యొక్క ట్రాషెస్ ఏంటి అనేది రెండు దేశాల మధ్య. సో అది మీకు ఎగ్జామ్లో డెఫినెట్గా అడిగే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ స్టడీ పర్మిట్లకు సంబంధించి ఇటీవల ఏ దేశము భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు తగ్గించింది అని అడుగుతారు ఎగ్జామ్లో మీకు. Canada is a correct answer. Okay, Canada. Next topic చూద్దాం. సో వైద్య ఉత్పత్తుల నియంత్రణ విభాగంలో పరస్పరం సహకరించుకోవడానికి నెదర్లాండ్స్, డొమినిక్ రిపబ్లిక్, ఈక్వెడార్లతో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ కుదిరినటువంటి అవగాహన ఒప్పందానికి ఆమోదం లభించింది. సో ఏ దేశాలంటే నెదర్లాండ్స్, డొమినికన్ రిపబ్లిక్ అలాగే ఈక్వెడార్. సో ఈ మూడు దేశాలతో భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. ఎందుకోసం అంటే వైద్య ఉత్పత్తుల నియంత్రణ విభాగం కోసం. ఓకే, అండ్ నెక్స్ట్ టాపిక్ చూద్దాం.
So next most important topic మరొకటి, మయన్మార్ సరిహద్దుల్లో భారతదేశం అనేది కంచె వేయడం జరిగింది. సో కంచెకు ఇటీవలే కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకుంది. అలాగే క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. సో భారత్ మరియు మయన్మార్ సరిహద్దుల్లో పూర్తి స్థాయిలో ముంచె ముళ్ళ కంచె నిర్మిస్తున్నట్టు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అయితే ప్రకటించడం జరిగింది. అండ్ దాదాపు ఎన్ని కిలోమీటర్లు అంటే పదహారు వందల నలభై మూడు కిలోమీటర్లు, గుర్తుపెట్టుకోండి, sixteen hundred forty three kilometres రెండు దేశాల మధ్య ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం అనే నాలుగు రాష్ట్రాల మధ్య ఒక కంచె, ముళ్ళ కంచెనైతే ఏర్పాటు చేస్తున్నారు. యాక్ట్ ఈస్ట్ విధానంలో భాగంగా రెండు వేల పద్దెనిమిది నుండి సరిహద్దులకు ఇరువైపులా పదహారు కిలోమీటర్ల వరకు, సో ఇక్కడ ఇండియా అండ్ మాల్దీ ఇక్కడ మయన్మార్ దేశం మధ్య సో దాదాపు పదహారు కిలోమీటర్ల వరకు వీళ్ళు అటు వెళ్ళొచ్చు, అలాగే వాళ్ళు ఇటు రావచ్చు అనమాట. ఎప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది నుండి ఆ యొక్క వెసులుబాటు ఉండేది. సో అప్పటి నుంచి ఏమైందంటే ఈ యొక్క మయన్మార్ దేశస్తులో కొంతమంది ప్రజలు ఇక్కడ రావడం ఎక్కువ పెరిగిపోయింది, అంటే ఇండియాకు రావడం ఎక్కువ పెరిగిపోయింది. సో ఆ యొక్క ఉద్దేశంతో ఇటీవలే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము, కేంద్ర హోంశాఖ ఏం చేసిందంటే రెండు దేశాల మధ్య కంచెను నిర్మిస్తున్నట్టు పదహారు వందల నలభై మూడు కిలోమీటర్లు నిర్మిస్తున్నట్టయితే ప్రకటించారు. అలాగే ఇది కూడా డిబాలిష్ అయిపోయింది, అబాలిష్ అయిపోయింది. పదహారు కిలోమీటర్లు ఉన్నటువంటి దాన్ని తగ్గించడం జరిగింది, పూర్తిగా నిషేధించడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాలు Arunachal Pradesh, Nagaland, Manipur and Mizoram. Okay, and present మయన్మార్లో ఏ దేశం ప్రజెంట్ సైనిక పాలన కొనసాగుతుంది? ఓకే, సో ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి రెండు పాఠశాలలో హిందీ లాంగ్వేజ్ను ప్రవేశపెడుతున్నట్టు ప్రకటించడం జరిగింది. సో అమెరికాలో ఉన్నటువంటి సిలికాన్ వ్యాలీలో రెండు ప్రభుత్వ పాఠశాలల పాఠ్య ప్రణాళికలో హిందీని ప్రపంచ భాషగా చేర్చారు. సో ఎక్కడంటే సిలికాన్ వ్యాలీలో, ఎక్కడ? అమెరికాలో. ఎన్ని పాఠశాలలు? రెండు పాఠశాలలు అయిపోయింది. ఓకే, అండ్ నెక్స్ట్ బ్రిటన్లో ముగ్గురు భారత సంతతి వ్యక్తులకు బ్లావత్నిక్ అవార్డు. సో ఇటీవలే భారత్ ఏ భారత సంతతి వ్యక్తులకు మూడు బ్లావత్నిక్ అవార్డులు ప్రకటించారంటే ఏ దేశం అంటే బ్రిటన్ దేశము. ఎంతమందికి? ముగ్గురు భారత సంతతి వ్యక్తులకు ఏ అవార్డు అంటే బ్లావత్నిక్ అవార్డు. అండ్ ముగ్గురు పేర్లు ఏంటంటే Rahul R Nair, Mohal Malik and Tanmaya Bharat Tanmaya Bharat. Okay friends, and next Switzerland మరియు భారత్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం, దాన్నే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని పిలుస్తారు. Free trade agreement Switzerland and Bharat. భారతదేశము పదహారు సంవత్సరాల సుదీర్ఘ చర్చల తర్వాత, సిక్స్టీన్ ఇయర్స్ డిస్కషన్ తర్వాత స్విట్జర్లాండ్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇంపార్టెంట్. అండ్ వ్యాపార అవకాశాలను విస్తరించేందుకు ఇది దోహదపడుతుంది. అండ్ ప్రజెంట్ అక్కడ స్విట్జర్లాండ్ ప్రెసిడెంట్గా ఎవరున్నారంటే Viola Amherd Viola Hurd okay Amherd Amherd And present capital వచ్చేసి బెర్ను అండ్ కరెన్సీ వచ్చేసి ఫ్రాంక్. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్ సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత ఇండియా అండ్ ఇంటర్నేషనల్ ట్రేడ్ అనేది ఒప్పందం కుదిరింది. Okay, next India and Russia మధ్య కీలకమైనటువంటి ఒప్పందాలు. So important.
India and international విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ రష్యాలో ఇటీవల ప్ర పర్యటించడం జరిగింది ఫైవ్ డేస్ పాటు. సో ఇక్కడ ఒక కీలకమైనటువంటి ఒప్పందాలు జరిగాయి. సో ఏంటంటే తమిళనాడులో ఉన్నటువంటి కూడంకల అణు విద్యుత్ కేంద్రం కూడంకల అణు విద్యుత్ కేంద్రంలో ఐదు ఆరు యూనిట్లపై ఈ యొక్క నిర్మాణంపై నిర్మాణంపై ఒప్పందం కుదిరింది. సో అడుగుతారు మీకు ఎగ్జామ్లో కూడంకలం అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది అని. సో ఎక్కడుంది? కూడంకలం తమిళనాడులో ఉంది. అండ్ రెండు వేల ఇరవై రెండు వేల రెండులో నిర్మాణ పనులు అనేవి మొదలయ్యాయి. రెండు వేల ఏడులో ఈ యొక్క కూడంకలం అణు విద్యుత్ కేంద్రం అయితే ప్రారంభమైంది. సో ఎందుకు ఇప్పుడు వార్తలు నిలిచిందంటే అమెరికా ఫ్రాన్స్లతోనూ సారీ ఈ యొక్క ఇండియా అండ్ రష్యాకు సంబంధించి ఈ యొక్క కూడంకలం అనేటువంటి విద్యుత్కు సంబంధించి ఈ యొక్క అణు విద్యుత్ కేంద్రం సామర్థ్యాన్ని గడువును మళ్ళీ ఒకసారి పెంచడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఒప్పందం తాజాగా పొడిగించడం జరిగింది. సో రెండు దేశాల మధ్య, అందుకని వార్తలు నిలిచింది. అండ్ ఈ యొక్క అణు విద్యుత్ కేంద్రం సామర్థ్యం ఆరు వేల మెగావాట్లు. అండ్ దేశంలోనే అతిపెద్ద న్యూక్లియర్ రియాక్టర్ పవర్ ప్లాంట్ ఏదంటే ఈ యొక్క కూడంకలం అణు విద్యుత్ కేంద్రమే, ఆరు వేల మెగావాట్లు ఫ్రెండ్స్. ఓకే, అండ్ మరికొన్ని ఒప్పందాలు ఉన్నాయి చూద్దాము. ఇండియా అండ్ రష్యా ఇంధన రంగంలో సహకారాన్ని పెంచుకోవాలని నిర్ణయించారు. అలాగే సైనిక సాంకేతిక రంగాల్లో కూడా పరస్క పరస్పరం సహకారం పెంపు పైన కూడా డిస్కషన్ చర్చలు అనేవి జరిగాయి. అలాగే మోడీ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఈ యొక్క క్రతువులో భాగంగా భారత్లో అత్యాధునిక ఆయుధాలను ఉత్పత్తి ఉత్పత్తి చేసేందుకు కూడా రష్యా అయితే సంసిద్ధతను వ్యక్తం చేసింది friends. Okay, and most important మరొకటి ఇంటర్నేషనల్లో భాగంగా స్వీడన్ స్వీడన్ చేరికకు నాటో కూటమిలో స్వీడన్ చేరికకు తుర్కియా, దాన్ని ప్రజెంట్ ఇంతకుముందు ఏమని పిలిచేవాళ్ళంటే టర్కీ అని పిలిచేవాళ్ళు, ప్రజెంట్ తుర్కియే అని పిలుస్తున్నారు. సో ఈ యొక్క నాటో కూటమిలో స్వీడన్ చేరికకు ఈ యొక్క తుర్కియా దేశం అనేది ఆమోదం తెలిపింది. సో ఏంటంటే ఇక్కడ రూల్ ఏంటంటే నాటో కూటమిలో ఉన్నటువంటి ప్రజెంట్ ముప్పై ఒకటి సభ్య దేశాలు ఉన్నాయి. ప్రజెంట్ ముప్పై ఒకటి సభ్య దేశాలు ఉన్నాయి. సో ఈ యొక్క కూటమిలో ఏదైనా ఒక దేశం కొత్తగా చేరాలంటే కూటమిలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఆమోదం తెలపాలి. అందులో భాగంగానే ఈ యొక్క టర్కీ దేశము ఈ యొక్క స్వీడన్ దేశం చేరికకు ఆమోదం తెలిపింది. అలాగే మరొక దేశం ఉంది హంగేరీ దేశము. హంగేరీ దేశం కూడా ఆమోదం తెలిపితే శాశ్వతంగా స్వీడన్ అనేది ఈ యొక్క నాటో కూటమిలో ముప్పై రెండవ సభ్య దేశంగా ముప్పై రెండవ సభ్య దేశంగా చేరుతుంది. అండ్ రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఒకటవ సభ్య దేశంగా ఏది చేరిందంటే ఫిన్లాండ్ చేరింది. ఫిన్లాండ్ ఇది నెంబర్ ఆఫ్ ఎగ్జామ్లు అడిగారు. సో ముప్పై ఒకటవ సభ్య దేశంగా నాటో కూటమిలో ఏ దేశం చేరిందంటే ఫిన్లాండ్ ముప్పై ఒకటవ సభ్య దేశం twenty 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 three year. Okay, and NATO కూటమి కూటమి ఎప్పుడు ఏర్పడిందంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పడింది. అండ్ హెడ్ క్వార్టర్ వచ్చేసి బెల్జియంలో ఉన్నటువంటి బ్రసెల్స్లో ఉంటుంది. అండ్ ప్రజెంట్ సెక్రటరీ జనరల్గా ఎవరున్నారు? Jens Stoltenberg Jens Stoltenberg. Okay, and most important మరొకటి లాస్ట్ అండ్ ఫైనల్, యుఎన్ఓ సంస్థ యుఎన్ఆర్డబ్ల్యూపై ఉగ్రవాద కార్యకలాపాల ఆరోపణలు అయితే చేసింది. ఏ దేశం చేసిందంటే ఇజ్రాయెల్ చేసింది. సో అక్టోబర్ ఏడున ఈ యొక్క ఇజ్రాయెల్ అండ్ హమాస్ they రెండు దేశ రెండు ప్రాంతాల మధ్య అయితే యుద్ధం స్టార్ట్ అయింది కదా. సో అందులో ఈ యొక్క హమాస్ చేసినటువంటి వాటికి, హమాస్ చేసినటువంటి దాడులకు ఈ యొక్క యుఎన్ఆర్డబ్ల్యూఏ యుఎన్ఆర్డబ్ల్యూఏ అనే సంస్థ హెల్ప్ చేసింది అని ఇజ్రాయెల్ దేశము ఆరోపించింది ఆరోపించింది యుఎన్ఓ సెక్రటరీ జనరల్కు. సో ఏంటి ఈ యొక్క యుఎన్ఆర్డబ్ల్యూ అంటే? United Nations Relief and Works Agency for Palestine Refugees. వాస్తవానికి ఎన్ యుఎన్ఆర్డబ్ల్యూఏ అనేది పాలస్తీనాలో సహాయం కోసం ఉంది. ఆ యొక్క ఎప్పుడు ఏర్పడిందంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పడింది. హెడ్ క్వార్టర్ వచ్చేసి అమ్మాన్ అండ్ గాజాలో ఉంటుంది. సో ప్రజెంట్ గాజాలోనే ఈ యొక్క ఇజ్రాయెల్ విపరీతమైనటువంటి దాడులు చేసింది. సో ఇక్కడ ఈ యొక్క దాడుల్లో పాలస్తీనా హమాస్ వాళ్ళకి ఏది ఈ యొక్క సంస్థ అనేది హెల్ప్ చేస్తుందని ఈ యొక్క ఇజ్రాయెల్ అనేది ఆరోపించింది. సో అందుకని ఈ యొక్క సంస్థ వార్తలో నిలిచింది ఫ్రెండ్స్. ఓకే, సో ఇవి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలకు సంబంధించి ఇండియా అండ్ ఇంటర్నేషనల్ సంబంధించిన అంశాలు. సో చాలా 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 ఇంపార్టెంట్. మరొకసారి వీడియో వీలైతే మీరు వీడియో రివైజ్ చేసి చూసుకోండి, ఎగ్జామ్లో డెఫినెట్గా అడుగుతారు ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నాను friends. And thank you for watching this video. Thank you very much.